Preview. Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాలలో ప్రిన్సిపల్ పి రవికుమార్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ,
విఆర్ఎస్ఎన్ వైఆర్ఎన్ కాలేజ్ విఆర్ఎస్ఎన్ విఆర్ఎన్ కాలేజ్ వారు కాలేజీలో యాభై శాతం మేనేజ్మెంట్ కోటాలో ఉచిత విద్య అందించడానికి ఇంజనీరింగ్ కోర్సులు పేదవారికి ఉచితంగా అందిస్తామన్నారు. చదువు అయిపోయినాక ఉద్యోగం కోసం ఎక్కడికి వెళ్ళనక్కర్లేకుండా సంస్థలైన యలమంచిలి గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో ఉద్యోగాలు ఇవ్వబడునని అన్నారు.
ప్రతి ఇంట్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉంటారు. ఎందుకంటే అంతకుముందు మ- మ- మన ఫ్యామిలీస్లో below poverty line below poverty line అంటే ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు సంపాదించుకునే ఫ్యామిలీస్ చాలా కష్టపడి ఉండేవాళ్ళు. ఈ రోజున ప్రతి ఇంట్లో ఉన్నారు కాబట్టి జనరేషన్స్ మారినాయి. కానీ రెండు వేల పదిహేను నుంచి ఆ, అంతటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అయిపోయింది. మేమేం చేస్తున్నామంటే ఇప్పుడు టోటల్గా మేము ఎయిటీస్లో, నేను ఎయిటీస్లో చదువుకున్నా, నైంటీస్లో, ఒక ఎర్లీ నైంటీస్లో నాకు గ్రాడ్యుయేషన్ అయిపోయింది. ఎయిటీస్లో నైంటీస్లో ఉండే విద్యా విధానం అంటే ఎలా ఉండాలి, ప్రిన్సిపల్స్, ఎథిక్స్, మహాత్మా గాంధీ గారి ప్రిన్సిపల్స్ తోటి నేను కూడా ఆ, ఈ కాలేజీలో చదవాలి అంటే ఇంటర్మీడియట్ చదువుకుందాం చదువుకుందాం అనుకొని అప్పుడు ఇంటర్మీడియట్ సీట్ రాలేదు నాకు ఈ కాలేజీలో. అంతటి డిమాండ్ ఉండేది, అంతటి అంటే ఆ, అంత ఫేమస్ అయిన కాలేజీ, పెద్ద పెద్ద వాళ్ళందరూ చదివిన కాలేజీ. అలానే అదే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజ్ స్థాపించారు రెండు వేల రెండు నుంచి. కాకపోతే కొన్ని అనుకోని పరిస్థితుల వలన ఇంజనీరింగ్ కాలేజీ కొంచెం అడ్మిషన్స్ తక్కువగా తక్కువగా అవుతూ ఉన్నాయి ఇప్పుడు. అందుకోసమే ఇంజనీరింగ్ ఫీల్డ్లో, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో, మెకానికల్ ఇండస్ట్రీస్ కానీ, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ కానీ, లేదా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ కానీ నియర్లీ ఫార్టీ ప్లస్ కంట్రీస్లో ఉన్న యలమంచిలి సంస్థ వాళ్ళు తీసుకోవడం అనేది నిజంగా మన చీరాలకి ఈ కాలేజీకి అదృష్టము. కాలేజీ కాదు, ఈ కాలే మన మన ఉన్న సొసైటీలో ఉన్న పిల్లలకి అదృష్టం. ఎందుకంటే వాళ్ళకు అది చూశాను నేను శాన్ ఫ్రాన్సిస్కోలో క్యాబ్స్ చూశాను. క్యాబ్స్ అంటే డ్రైవర్ లేకుండా క్యాబ్ వచ్చేసింది మన దగ్గరికి. Then you can put the program in that మన డెస్టినేషన్ చెప్తే తీసుకెళ్ళి అక్కడ వదిలిపెట్టేస్తుంది. అది చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే అంతే, ఎందుకంటే అంత డెవలప్మెంట్ ఉంది. సచ్ డెవలప్మెంట్ ఎలా ఉందంటే rapid development that every once join అయితే మా బాధ్యత, మా భరోసా. పాస్ చేయిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ పాస్ చేపిస్తాం, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి జాబ్ ఇస్తాం, జాబ్ తెప్పిస్తాం, లేకపోతే మేము జాబ్ ఇస్తాం. ఎందుకంటే మాకు ఫార్టీ ప్లస్ కంట్రీస్లో కంపెనీస్ ఉన్నాయి. ప్లస్ పూణే దీనిలో కంపెనీస్ ఉన్నాయి. మా ల్యాబ్స్ ఎలా ఉంటాయంటే లేటెస్ట్ ఎక్విప్మెంట్ తోటి మా వాళ్ళే ప్రోడక్ట్ తయారు చేస్తారు ఇక్కడ. దానికి థీరీకి అనుసంధానం చేస్తాం. థీరీ ఏమైతే చదివారో the same product వాళ్ళు వాళ్ళు చూస్తారు అక్కడ. సేమ్ ప్రోడక్ట్ దానిలో నుంచి అగైన్ అప్డేటింగ్ అయింది, ఇంకా ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ఒక that product కూడా చేస్తారు. చేసి ఆయన ఒకటే అంటారు మా మా సిఇఓ సార్, లోకల్ ఏరియాలో నీడీ పీపుల్ మనకి మంచి సొసైటీకి మనము సర్వీస్ చేయాలి టిల్ the end of. ఆ సర్వీస్లో ఎలా సర్వీస్ అయితే ఓన్లీ ఎడ్యుకేషన్ ద్వారా అయితే మన టోటల్ జనరేషన్స్ చేంజ్ చేయొచ్చు అనేది.